శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వసువితోత్తరాత్మఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య మధువాసార్వాయతే మధుక్షరసిద్ధవः మధురక్తముదోషధి మధుమర్కాసి మధురజः మధుమాన్
అన్న ఫోటో
ప్రదజ్ఞాగై శ్రియా మా పరిపాతయా సర్వే నావృతాం పురీమి శుచిపావకమంద్యోగ్నే బృహద్విరోచసే తత్వమితి శోభ.
హనుమకొండ జిల్లా ప్రజలకు, అక్కలకు, చెల్లెలకు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి karthika masam అనగానే ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి మన ఆచారాలని సాంప్రదాయాలని ప్రకారం దేవుని గుళ్ళు, అమ్మవారి గుళ్ళు, అయ్యగారి గుళ్ళు అన్నీ కూడా మనం దర్శించుకుంటూ ఎంతో నిష్టగా ఉపవాసాలతోటి ఈ karthika masam మనం గడుపుతూ ఉంటాం చాలా మటుకు భక్తి శ్రద్ధలతోటి. మరి ఈసారి ఇంకా అధిక సంఖ్యలో భక్తులు పెరిగి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుంటూ చాలా నిష్టగా మనకు భవిష్యత్ తరాలకు అందించవలసినటువంటి విధానాలని మనకు పిల్లలకు తెలియపరుస్తూ, అంటే భక్తి అనగానే ఒక భక్తితో శ్రద్ధలతోటే కాకుండా ఒక క్రమశిక్షణకు మారు పేరుగా మనం అందరం పాటిస్తూ ఉంటాం. కాబట్టి మరోసారి అందరికి కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి వెయ్యి స్తంభాల గుడిలో ఉపేందర్ శర్మ అయ్యగారు ఆధ్వర్యంలో ఈఓ గారు మరియు ప్రత్యేకంగా ఈ యొక్క డివిజన్లో ఉన్నటువంటి మా యొక్క ఫ్లోర్ లీడర్ తోట వెంకన్న గారు అందరూ కూడా దీన్ని చాలా మంచి ఏర్పాటు చేయటం జరిగింది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వచ్చి దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
స్థానిక పశ్చిమ ఎమ్మెల్యే Naini Rajender Reddy గారి ఆదేశానుసారంగా చారిత్రక వెయ్యి స్తంభాల దేవాలయం లోపల కార్తీక మాసోత్సవ పూజలు మహావైభవంగా ప్రారంభమైనాయి. భక్తులందరూ కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ గారు అన్ని సౌకర్యాలు, క్యూ లైన్ ఏర్పాటు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, అదేవిధంగా ఈ karthika masam అంతా ముఖ్యంగా మహిళలు ఎక్కువ సంఖ్యలో దీపాలు వెలిగించుకోవడం, జ్ఞానం జ్యోతి అని చెప్పేసి పెట్టుకోవడం జరుగుతుంది. దాన్ని కూడా ప్రత్యేక ఏర్పాటు కూడా చేయడం జరిగింది.
ఈ పవిత్రమైన మాసం శివకేశవుల మాసం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అంటూ భక్తులందరూ కూడా అటు విష్ణువాలయాలు ఇటు శివాలయాలు కూడా దర్శించుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా స్వామివారికి ప్రాచీనమైనటువంటి పురాతనమైనటువంటి కాకతీయుల కాలం నాటి ఈ వెయ్యి స్తంభాల దేవాలయంలో వెయ్యి సంవత్సరాల క్రితం వెయ్యి మంది వేద పండితుల ఆధ్వర్యంలో కాకతీయులు ఆ శివుని రుద్రేశ్వరుని ప్రతిష్ఠించారు. ఆ రుద్రేశ్వరునికి ప్రతినిత్యం కూడా పూజలు నిర్వర్తించుకోవడం వల్ల సకల ఐశ్వర్యాలు సకల పాపాలు కూడా తొలగిపోతాయని చెప్పేసి మనకు కార్తీక పురాణం తెలియజేస్తున్నది. దానికి అనుగుణంగా కూడా నెల రోజుల పాటు అనేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ పూజా కార్యక్రమాలు కానీ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. అన్ని సౌకర్యాలు కూడా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.